Hi, welcome to shiva sai food. మనకి ఈవినింగ్ టైంలో డిఫరెంట్గా వెరైటీగా ఏదో ఒకటి స్నాక్స్ చేయాలని డైలీ చూస్తుంటాం కదా. పిల్లలను స్కూల్ నుండి రాగానే వాళ్ళకి నచ్చేలా మనం ప్రిపేర్ చేయాలని చూస్తాం కదా. ఈసారి బ్రెడ్స్తో ఇలా స్నాక్స్ చేయండి. ఒక ఫైవ్ టు సిక్స్ బ్రెడ్లను తీసుకొని ఒక మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి దాంట్లోకి వేసేసుకోండి. అన్ని బ్రెడ్లని అలాగే కట్ చేసి వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, జీలకర్ర ఒక చెంచా, సాల్ట్ మన టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. ఇందులో సాల్ట్ ఎక్కువగా పట్టదు, మనం ఏం పిండి యాడ్ చేయం కాబట్టి వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా పొడిలాగా అంటే కొంచెం ముద్దలాగా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మనకు ముద్దలాగా రావాలి. మనం కొత్తిమీర పుదీనా వేసాం కదా, వాటర్ వేయకుండా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ముద్దలాగా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోండి. తర్వాత మీకు నచ్చిన షేప్లో దీన్ని ప్రెస్ చేయండి. వడలాగా అయినా పర్లేదు, ఇలా అయినా పర్లేదు, మీకు నచ్చినట్టుగా దీన్ని ప్రెస్ చేయండి. అన్నింటినీ ఇలాగే రెడీ చేసి ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి వేయించుకుందాం. మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా టర్న్ చేసేసి మీకు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి, లేదంటే నార్మల్గా కావాలంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోండి. మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, బ్రెడ్తో ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.